శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. చంద్రవంశ వర్ణన. శ్రీహరి పరమశివాదులకు ఇంకా ఇలా చెప్పసాగాడు. నారాయణుడి నాభికమలం నుండి బ్రహ్మ, ఆయన నుండి అత్రి, ఆయన నుండి చంద్రుడు ప్రాదుర్భవించారు. చంద్రుని నుండి అతని వంశంలో బుధుడు, పురూరవుడు కలిగారు. చంద్రుని మనుమడైన పురూరవునికి ఊర్వశి ద్వారా ఆరుగురు పుత్రులు కలిగారు. వారు శృతాత్మక, విశ్వావసు, శతాయు, ఆయు, ధీమాన్, అమావసులు. అమావసుని వంశంలో వరుసగా భీమ, కాంచన, మహోత్ర, జహ్ను, సుమంతు, ఉపజాపక, బలాకాశ్వ, కుశులుద్భవించారు. కుశునికి నలుగురు కొడుకులు. వారు కుశాశ్వ, కుశనాభ, వసు, అమూర్తరయులు. కుశాశ్వుని కొడుకు గాధి. గాధి కొడుకే సుప్రసిద్ధ రాజు రాజర్షి. రాజర్షి కొడుకు బ్రహ్మర్షి. గాయత్రి మంత్రద్రష్ట విశ్వామిత్రుడైన విశ్వామిత్రుడు. ఆయనకు దేవరాత, మధుఛందాది అనేక పుత్రులు కలిగారు. గాధి తన కూతురైన సత్యవతిని రుచీకునకు ఇచ్చి వివాహం చేశాడు. రుచీకపుత్రుడు జమదగ్ని. జమదగ్ని కొడుకు పరశురాముడు. బుధపుత్రుడైన ఆయువు కొడుకు నహుషుడు. అతని పుత్రులు అనేన, రాజీ, క్షుద్ర, వృద్ధ, రంభకులు. క్షత్రవృద్ధ పుత్రుడు సుహోత్ర మహారాజుకు కాశ్య, కాశ, గృత్స్న మొదలని ముగ్గురు తనయులు. గృత్స్నమదుని కొడుకే శౌనకుడు. కాశ్యపుత్రుడైన దీర్ఘతమునికి ధన్వంతరి జనించాడు. అతని వంశంలో క్రమంగా కేతుమాన్, భీమరథ, దివోదాస, ప్రతర్ధనులు ఉదయించారు. ప్రతర్ధనుని శత్రుజిత్ అని కూడా అంటారు. శత్రుజిత్తుని వంశంలో వరుసగా ఋతధ్వజ, అలర్క, సన్నతి, సునీత, సత్యకేతు, విభు, సువిభు, సుకుమార, ధృష్టకేతు, వీతిహోత్ర, భర్గ, భూమికులు రాజ్యం చేశారు. నహుషపుత్రుడైన రాజీ లేదా రజికి 500 మంది కొడుకులు పుట్టారు. కానీ వారందరినీ ఇంద్రుడు సంహరించాడు. అక్కడ నహుషపుత్రుడైన క్షత్రవృద్ధుని వంశం వర్ధిల్లింది. వారి పేర్లు ప్రతిక్షత్ర, సంజయ, విజయ, కృత, వృషధన, సహదేవ, అధీన, జయత్సేన, సంకృతి, క్షత్రధర్ములు. ఇది నహుషుని ఒక వంశం. నహుష చక్రవర్తికి యతి, యయాతి, సంయాతి, అయాతి, వికృతి నామకులకు మరో 5 కుమారులున్నారు. యయాతికి దేవయాని ద్వారా యదువు, తుర్వసుడు పుట్టారు. వృషపర్వపుత్రియగు శర్మిష్ఠ ద్వారా యయాతికి ద్రుహ్యు అను పురునామకులైన తనయులు జనించారు. యదువుకు సహస్రజిత్తు, క్రోష్టువు, రఘువులనే కొడుకులు పుట్టారు. సహస్రజిత్తు కొడుకు శతజిత్తు కాగా అతనికి హైహయులు జనించారు. హయనుకి అనరణ్యుడు, హైహయునికి ధర్ముడు పుట్టారు. ధర్ముని వంశక్రమంలో ధర్మనేత్రుడు, కుంతి, సాహంజుడు, మహిష్మంతుడు, భద్రశ్రేణ్యుడు, దుర్దముడు వర్ధిల్లారు. దుర్దమునికి 6 కొడుకులు. వారు ధనక, కృతవీర్య, జానక, కృతాగ్ని, కృతవర్మ, కృతౌజులు. వీరంతా పరమబలశాలులే. కృతవీర్యుని కొడుకు అర్జునుడు, అతని పుత్రుడు శూరసేనుడు. కృతవీర్యునికి అర్జునుడే కాక ఇంకా జయధ్వజ, మధు, శూర, వృషణ నామకులైన పుత్రులు జనించారు. వీరంతా గొప్ప సువ్రతులు. జయధ్వజ పుత్రుడు తాళజంఘుడు కాగా అతని తనయుడు భరతుడు. వృషణపుత్రుడు మధువు, అతని పుత్రుడు వృష్ణి. ఆ వృష్ణియే వృష్ణి వంశానికి మూల పురుషుడు. క్రోష్టు వంశంలో క్రమంగా విజజ్ఞివాన్, ఆహి, అసంకు, చిత్రరథ, శశబిందువులు జనించారు. ఈ శశబిందువుకి 1,00,000 మంది పత్నుల ద్వారా పృథుకీర్తి, పృథుజయ, పృథుదాన, పృథుశ్రవాది 10 లక్షల మంది శ్రేష్ఠులైన పుత్రులు ఉదయించారు. పృథుశ్రవుని పుత్రుడు అతని కొడుకు ఉసనుడు, అతని పుత్రుడగు సితగు, అతని తనయుడు శ్రీ రుక్మ కవచుడు. ఇతనికి రుక్మ, పృథరుక్కు, జామఘ, హరిపాలితులనే పుత్రులు పుట్టారు. జామఘుని కొడుకు పేరు విదర్భుడు. విదర్భునికి శైబ్య అనే భార్య ద్వారా క్రధ, కౌశిక, రోమపాదులను పుత్రులు కలిగారు. రోమపాదుని కొడుకు బభ్రువు, మనుమడు ధృతి. కౌశికుని వంశంలో రుచి, చేది, కుంతి, వృష్ణి, నివృత్తి, దశార్హ, వ్యోమ, జీమూత, వికృతి, భీమరథ, మధురథ, శకుని, కరింభ, దేవమాన్, దేవక్షత్ర, మధు, కురువంశ అను పురుహోత్ర, అంశు, సత్వ, శృత, సాత్వతులు రాజులయ్యారు. సాత్వతునికి 7 కొడుకులు. వారు భజనుడు, భజమానుడు, అంధకుడు, మహాభోజుడు, వృష్ణి, దివ్యవంతుడు, దేవవృధుడు. భజమాని కొడుకుల పేర్లు నిమి, వృష్ణి, ఆయుతాజిత్, శతజిత్, సహస్రజిత్, బభ్రు, దేవ, బృహస్పతి. మహాభోజుని వంశంలో భోజుడు, వృష్ణి, సుమిత్రుడు జనించగా సుమిత్రుని ముగ్గురు కొడుకులైన స్వధాజిత్, అనామిత్ర, అసినులలో అనమిత్రుని ముగ్గురు కొడుకులైన నిఘ్న, ప్రసేన, శిబులలో శిబి కొడుకు సత్యకుడు కాగా అతని కొడుకు సాత్యకి. ఇతని వంశంలో వరుసగా సంజయుడు, కులి, యుగంధరుడు జన్మించారు. వీరిని శైబేయులంటారు. అనమిత్రునికి వృష్ణి, స్వఫల్కుడు, చిత్రకుడు అని మరో ముగ్గురు కొడుకులున్నారు. స్వఫల్కునికి గాంధీ నియమపత్ని ద్వారా పరమ వైష్ణవోత్తముడైన అక్రూర మహాశయుడు జన్మించాడు. ఉపమద్గుడు, దేవవంతుడు, ఉపదేవుడు అక్రూర నందనులు. చిత్రకునికి పృథు, విపృథు, సాత్వత నందనుడైన అంధకునికి శుచి, భజమానపుత్రుడైన కుకురునికి దృష్టుడు జన్మించారు. దృష్టుని వంశంలో క్రమంగా కపోత రోమకుడు, విలోముడు, తుంబురుడు, దుందుభి, పునర్వసు, ఆహుకుడు జన్మించారు. ఆహుకునికి ఆహుకి అను కూతురు, దేవకుడు, ఉగ్రసేనుడు అను కొడుకులు జనించగా దేవకుని కూతురుగా శ్రీకృష్ణ పరమాత్మ కన్నతల్లి దేవకి ఆవిర్భవించింది. దేవకునికి మరొక 6 కూతుర్లు కూడా కలిగారు. ఆయన తన సప్తకన్యలను వసుదేవునికే ఇచ్చి వివాహం చేశాడు. దేవక పుత్రుడైన సహదేవునికి దేవవాన్, ఉపదేవనామకులైన ఇద్దరు కొడుకులు.
ఆహూకపుత్రుడైన ఉగ్రసేనునికి కంస, సునామ, వటాది అనేక పుత్రులు జన్మించారు. అంధకపుత్రుడైన భజమాన నందనుడు విధూరథుని వంశంలో క్రమంగా సూర, శమి, ప్రతిక్షత్ర, స్వయంభోజ, హృదిక, కృత వర్మాదులు జనించారు. సూరునికి ఐదుగురు కూతుర్లు కూడా పుట్టారు. వారు పృథ, శృతదేవి, శృతకీర్తి, శృతశ్రవ, రాజాధిదేవి. వీరిలో పృథను కుంతిభోజకుని పెంపకానికి ఇచ్చేశారు. అతడు ఆమెను అల్లారు ముద్దగా పెంచి పాండురాజునికిచ్చి వివాహం చేశాడు. ఆమె పుత్రులే భారత వీరులు ధర్మరాజు, భీముడు, అర్జునుడు. తన సవతి సహగమనం చేయడంతో ఆమె పుత్రులైన నకుల సహదేవులను కూడా పృథయే పెంచింది. ఆమె పుత్రుడే కర్ణుడు కూడా. ఈమెను కుంతి అని పిలిచేవారు. ఈ కుంతి చెల్లెలు శృతదేవి కడుపున పుట్టినవాడే దంతవక్త్రుడు. శృతకీర్తి కేకయరాజును పెండ్లాడి శతర్ధనాది ఐదుగురు కొడుకులను కన్నది. రాజాధిదేవికి విందు, అనువిందులని ఇద్దరు కొడుకులు పుట్టారు. శృతశ్రవ చేదిరాజైన దమఘోషుని పెండ్లాడింది. ఆమె కొడుకే శిశుపాలుడు. వసుదేవునికి పౌరవ, మధిర, దేవకి, రోహిణి, భద్రాది భార్యల్లో దేవకి నందనుడు శ్రీకృష్ణ పరమాత్మ కాగా రోహిణీపుత్రుడు బలరాముడు. బలరామునికి రేవతి ద్వారా సారణ శఠాది పుత్రులు జనించారు. దేవకి పుత్రులైన కీర్తిమాన్, సుషేణ, ఉదార్య, భద్రసేన, రుజుదాస, భద్రదేవులను కంసుడు చంపేశాడు. శ్రీకృష్ణునికి భార్యల ద్వారా చాలామంది కొడుకులు పుట్టారు. వారిలో ప్రద్యుమ్న, చారుదేష్ణ, సాంబులు ప్రధానులు. ప్రద్యుమ్న పత్ని కకుద్మునికి మహాపరాక్రమశాలి అయిన అనిరుద్ధుడు పుట్టాడు. అనిరుద్ధునికి సుభద్ర అయిన పేరుగల పత్ని ద్వారా వజ్రుడు జన్మించాడు. అతడు అతని పుత్రుడు ప్రతిబాహువు, మనుమడు చారు రాజ్యాలని ఏలేవాడు. యయాతి పుత్రుడైన తుర్వసుని వంశంలో వహ్ని, భర్గ, భాను, కరంధమ, మరుతులు జనించారు. రుద్రదేవ, ఇక ద్రుహ్యు అను వంశాలను వర్ణిస్తాను వినండి. యయాతి పుత్రుని ద్రుహ్యుని తర్వాత అతని వంశంలో వరుసగా సేతు, అరద్ధ, గాంధార, ధర్మ, ఘృత, దుర్గమ, ప్రచేతులు జన్మించారు. అనువు వంశంలో వరుసగా సభానల, కాళంజయ, సృంజయ, పురంజయ, జనమేజయ, మహాశాల, ఉసీనర, శిబి, వృషదర్భ, మహామనోజ, తితిక్షు, రూపద్రథ, సుతవులు జన్మించారు. సుతపసుతుడైన బలిమహారాజుకు ఐదుగురు కొడుకులు. వారే అంగవంగ, కళింగ, ఆంధ్ర పాండ్రులు. అంగుని వంశంలో అనపాన, దివిరథ, ధర్మరథ, రోమపాద, చతురంగ, పృథులాక్ష, చంప, హర్యంగ, భద్రరథ, బృహత్కర్మ, బృహద్భాను, బృహద్మన, జయద్రథ, విజయ, ధృతి, ధృతవ్రత, సత్యధర్మ, అధిరథ, కర్ణ, వృషసేనులు పుట్టారు. రుద్రాది దేవతలారా, ఇక పురువంశ వర్ణన వినండి. పురువు జనమేజయుడు, సమస్యు, అభయుడు, సుజ్జు, బహుగతి, సంజాతి, వత్సజాతి, రౌద్రాసుడు, ఋతేయు, రతినారుడు, ప్రతిరథుడు, మేధాతిథి, ఐనిలుడు, దుష్యంతుడు, భరతుడు, మితధుడు, మన్యువు, నరుడు, సంకృతి, గర్గుడు, అమన్యువు, సిని వీరంతా పౌరవ వంశ వర్ధనులే. రౌద్రాశ్వునికి ఏడుగురు కొడుకులు. వారి పేర్లు ఋతేయు, స్థండిలేయు, కక్షేయు, కృతేయు, జలేయు, సంతతేయులు. వీరంతా రాజశ్రేష్ఠులే. భరతపుత్రుడైన మన్యువు వంశంలో వరుసగా మహావీర, ఉరుక్షయ, త్రయ్యారుణి, వ్యూహక్షత్ర, సుహోత్ర రాజన్యులు ఉద్భవించారు. హస్తి, అజమీఢ, ద్విమేఢులు సుహోత్ర నందనులు. హస్తి కొడుకు పేరు పురుమేఢుడు కాగా అజమీఢుని కొడుకు కణ్వుడు, మనుమడు మేధాతిథి. వీరి వల్లనే బ్రాహ్మణుల్లో కాన్వాయన గోత్రం ఏర్పడింది. అజమేఢుని మరొక పుత్రుడైన బృహదిషుని ద్వారా రాజవంశం నిలబడింది. బృహదిషుని వంశంలో క్రమంగా బృహద్ధను, బృహత్కర్మ, జయద్రథ, విశ్వజిత్, సేనజిత్, రుచిరాశ్వ, పృథుసేన, పార, నృప, శృమరులు రాజులయ్యారు. పృథుసేని మరొక పుత్రుడైన సుకృతి వంశంలో కూడా క్రమంగా విభ్రాజ, అశ్వహ, బ్రహ్మదత్త, విశ్వక్సేనులు కూడా రాజ్యం చేశారు. ద్విమూఢుని వంశంలో క్రమంగా యవీనర, ధృతిమాన, సత్యధృతి, దృఢనేమి, సుపార్శ్వ, సన్నతి, కృత, ఉగ్రాయుధ, క్షేమ్య, సుధీర, పురంజయ, విదూరథులు జనించారు. అజమీఢునికి పత్ని నళిని ద్వారా నీలమహారాజు ఉదయించాడు. ఆయన వంశంలో క్రమంగా శాంతి, సుశాంతి, పురు, ఆర్క, హర్యస్వ, ముకులులు వర్ధిల్లారు. ముకులునికి ఐదుగురు కొడుకులు. వారు యవీర, బృహద్భాను, కమిల్ల, సృంజయ, శరద్వానులు. వీరిలో శరద్వానుడు బ్రాహ్మణ వృత్తిని అవలంబించి పరమ వైష్ణవునిగా పేరుగాంచాడు. ఆయనకు పత్ని అహల్య ద్వారా దివోదాసుడని పుత్రుడు కలిగాడు. దివోదాసునికి కొడుకు శతానందుడు. అతని కొడుకైన సత్యధృతి దేవకాంత అయిన ఊర్వశి ద్వారా కృపాచార్యుని కృపని కన్నాడు. ఈ కృపనే భారత వీరుడు గురుదేవుడైన ద్రోణాచార్యుడు పెండ్లాడాడు. వారి పుత్రుడు అశ్వత్థామ. దివోదాసుని వంశంలో వరుసగా మిత్రాయు, చవన, సుదాన, సౌదాస, సహదేవ, సోమక, జహ్ను, పృషత, ద్రుపద, దృష్టద్యుమ్న, దృష్టకేతులు జనించారు. అజమేఢుని పుత్రుడైన రుక్షుని వంశంలో వరుసగా సంవరణుడు, కురుమహారాజు వర్ధిల్లారు. కురురాజుకి ముగ్గురు కొడుకులు. వారు సుధను, పరీక్షిత్, జహ్నులు. సుధనుని వంశంలో క్రమంగా సుహోత్ర, చవన, కృతక, ఉపరిచర వసువులు రాజులు కాగా ఉపరిచర వసువుకు బృహద్రథ, ప్రత్యగ్ర, సత్యాదిగా అనేక పుత్రులు కలిగారు. బృహద్రథుని వంశంలో కుశాగ్ర, ఋషభ, పుష్పవాన్, సత్యహిత, సుధన్వ, జహ్నులు ఉదయించారు. బృహద్రథుని మరొక పుత్రుడు జరాసంధుడు. అతని వంశక్రమంలో సహదేవ, సోమాపి, అతని పుత్రులైన శృతవంత, భీమసేన, ఉగ్రసేన, శృతసేన, జనమేజయులు ఉద్భవించారు. కురుమహారాజు మరొక కొడుకు అయిన జహ్నుని నుండి క్రమంగా సురథ, విదూరథ, సార్వభౌమ, జయసేన, అవధీత, ఆయితాతు, అక్రోధన, అతిథి, వృక్ష, భీమసేన, దిలీప, ప్రతీప మహారాజులు ఉదయించగా ఆయనకు దేవాపి, శంతను, బాహ్లికులు ఉదయించారు. బాహ్లికుని వంశంలో క్రమంగా సోమదత్తుడు, భూరి, భూరిశ్రవసుడు, శలుడు జన్మించారు. గంగ ద్వారా శంతనునికి మహాప్రతాపవంతుడు, సాక్షాత్ సకల ధర్మస్వరూపుడు అగు దేవవ్రతుడనగా భీష్ముడు ఉద్భవించాడు. ఆయనే భారతదేశానికి రాజయ్యుంటే చరిత్ర గతి మంచివైపు మరలి ఉండేది. కానీ శంతనుడు చేసిన మోహజనితమైన పొరపాటు వల్ల దేశం కష్టాల పాలైంది. ఆయన సత్యవతిని పెండ్లాడడం కోసం ఈయన కఠోర బ్రహ్మచర్య దీక్ష చేపట్టాడు. సత్యవతికి అప్పటికే పరాశర మహర్షి ద్వారా విష్ణు సమానుడైన వ్యాస మహర్షి జన్మించి ఉన్నాడు. ఆమెకు శంతనుని ద్వారా చిత్రాంగద, విచిత్ర వీర్యులు జనించారు. వారు ఏవో చిన్న చిన్న కారణాల వల్ల సంతానం లేకుండానే మరణించడంతో వ్యాస మహర్షి దేవర న్యాయం వల్ల సత్యవతి కోడలలో అంబికకు ధృతరాష్ట్రుడు, అంబాలికకు పాండురాజు జన్మించారు. ధృతరాష్ట్రునికి గాంధారి ద్వారా దుర్యోధన, దుశ్శాసనాది నూరుగురు కొడుకులు, పాండురాజుకి కుంతి, మాద్రి అను పత్నుల ద్వారా ధర్మరాజాది పంచపాండవులు జనించారు. వీరికి చాలామంది కొడుకులే పుట్టారు. కానీ అంతా యుద్ధంలో పోయారు. అర్జునపుత్రుడైన అభిమన్యుని కొడుకు మాత్రమే మిగిలాడు. పరీక్షించిన వంశంలో నిలిచిన ఒకే ఒక్క నిసుగు కావున అతన్ని పరీక్షిత్ అన్నారు. అతని కొడుకు జనమేజయుడు. ఓం శాంతి శాంతి శాంతి.